Hi friends, welcome to my channel S S Sandhya vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నా అయితే కోరుకుంటున్నామండి. మనమైతే ఇంతకుముందు వీడియో అయితే నేను తిరుపతిలో ఉన్నాను, ఇలా హాస్పిటల్ దగ్గర ఉన్నామని చెప్పాను కదా. హాస్పిటల్ నుంచి అయితే వచ్చేసామండి. ఇంకా నిన్ననే వచ్చామన్నమాట.
నిన్నే వచ్చినారు.
నేను వచ్చి మా మామూలుగా పొలం దగ్గర మా అదే చెట్లు, కూరగాయ చెట్లు ఎంత చూస్తే కొన్ని ఉన్నాయి, కొన్ని పడిపోయి ఉన్నాయి. ఇంకా హాస్పిటల్ పని లేకుండా ఉంటే మేము అక్కడ చెట్లు నాటుదాం అనుకున్నాము, కొన్ని కూరగాయ మొక్కలు తెచ్చుకుందాం అనుకున్నాము. అది మేము ఇంకా నిన్న తిరుపతి నుండి వస్తా వస్తా ఇక్కడ మా ఊరు దగ్గర బుచ్చినాయుడు కండిగ ఉన్నది, అక్కడ కూరగాయ మొక్కలు అమ్ముతున్నారండి. అంటే అక్కడే వేసి పెట్టినారు, నారు అయితే కొనుక్కొని వచ్చేదానికి ఇది ఇప్పుడు బయలుదేరేసామన్నమాట. సో బయలుదేరాను, లేట్ అయిపోతుంది, ఇంకా అన్నం కూడా తినలే అనమాట.
<laughs>
తెచ్చేసి ఈరోజు నాటేసి రేపు నుంచి పనికి వెళ్ళిపోవాలి. ఆ నుంచి సంధ్య చూసుకుంటూ ఉంటుంది అనమాట. ఇంకా మన వీడియోకి లైక్ చెప్పితే లైక్ చేసుకోండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేం చెప్తావా అన్నా?
ఏంలే.
బాయ్ చెప్పరా. బాయ్.
వీడియో వీడియో అయితే పూర్తిగా చూడండి. <laughs> నారు అక్కడ ఎలా నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం వెళ్తా అన్నాను.
మ్యాక్సిమం అక్కడ వీలైతే మాట్లాడతాము, లేదంటే మాట్లాడలేమండి. ఎందుకంటే కొత్త వాళ్ళు ఏంది వీళ్ళు వీడియో తీసుకుని వస్తున్నారనేసి అనుకుంటారు. అందుకని కుదిరితే మాట్లాడతాం, లేదంటే మాట్లాడుతుంటే నేను నార్మల్గా వీడియో తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాం.
ఏ ఇదే నారులాగా ఉన్నది అదే. ఓ my God.
Door వేసుకుని
ఈ వంగ చెట్లుయా?
అయ్యే అనుకుంటా.
వంకాయ చెట్లే, తెల్ల వంకాయ.
మేమైతే ఇంకా నారు తీసేసుకున్నామండి. మా ఆయన ఇంకో అన్న వెళ్తా ఉన్నారు. ఆ అన్నకి డబ్బులు ఇవ్వాలన్నమాట. ఆ అన్న దాంట్లో తీసుకున్నాము ఒక యాభై నారు, యాభైకి వంకాయ నారు తీసుకున్నాం అనమాట. ఇంకైతే ఆ అన్నకి డబ్బులు ఇచ్చేసి ఇంకా బయలుదేరేయడమే ఇంటికైతే. చాలా బాగుంది, చాలా బాగా పెంచినారు. ఈ ట్రేలల్లోనే పెట్టేస్తున్నారు మొత్తం.
ఏం చెప్పే వేసుకుని అదే చెప్తా ఉన్నా.
పోతే పారు తెచ్చుకొని చెక్కు
ఎక్కాల ఉన్నానా? అదే నేను తీసుకుంటుండు.
మా ఆయనైతే పనిలేక దిగేశాడు. నేను చెట్లు చేసేస్తానా, అలాగే చెక్కుతా ఉండు, వచ్చి గడ్డి ఏర్పిస్తా. సో చూసారు కదా అండి, చెట్లు కూడా తీసుకొచ్చినాము, ఇంకా ఆడ ఉన్నాయి. ఇంకా ఇదంతా చెక్కేసుకొని ఏర్పించాలన్నమాట. లేదంటే నేను కూడా పోలేదనుకో ఇంకా లేట్ అయిపోతుంది. సో ఆయన చెక్కుతా ఉంటే నేను గడ్డి ఏర్పించేసి గబాన్ చేసేయాలి. ఇప్పుడే టైము ఒకటి అయిపోయింది, సాయంత్రంలోగా ఎట్టో గబాన్ చేసేయాలన్నమాట. చూసారు కదా ఎట్ట పెట్టాలని అని చెప్పడం మా ఆయన. ఇదే ఈరోజు పని, ఇదంతా చెక్కాలి చూడండి.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ నుంచి అయితే అక్కడ దాకా చెక్కాను. ఇంకా కొంచెం సంధ్య అనేది గిడ్డేర్తా వస్తుంది కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకుందాం అయితే ఆగిపోయాను. ఎంతో ఒక్కరో దూవిందానికి ఆయాసం వచ్చేస్తుంది. ఇప్పుడే తినే వచ్చామండి అన్నం, కానీ తినేసి కొద్దిసేపు కూడా కూర్చొని లేదన్నమాట సంధ్య. త్వరగా కానీ నువ్వు ఈరోజు ఒక్కరోజే ఉంటావు, మళ్ళీ ఇంటికా ఉండవు అనేసి అట్లా చేస్తుంది అనమాట. చాలా ఉందండి అయితే తవ్వేదైతే, అంతా తవ్వాలి.
ఆ చెట్లు పెరికేయమే, ఆ పెద్ద చెట్లు.
బాగా అలసిపోయాడు. ఈ ఒక్కరో చెక్కి ఏర్పించే కాడికి అయిపోయినాయి పండ్లు. సో వంకాయలు అయితే రెండు రకాలు తీసుకొచ్చినామండి. ఒకటి తెల్ల వంకాయ సార్లు ఉంటాయంట, ఇంకొకటి ఎర్ర వంకాయ తీసుకొచ్చినాము. ఇందులో ఏది ఏ వంకాయ?
ఏ వంకాయ ఒక వంకాయ నాటేయాల్సిందే. ఏది మిక్సీ తెచ్చింది? దీంట్లో దీంట్లో తెచ్చిన మిక్సీ కదా. ఇప్పుడు ప్రస్తుతానికి ఇవి మాకు బిడ్డలాగా అన్నమాట, చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి.
చూడు ఎలా ఉన్నాయి. ఎత్తుకోపా, గొయ్యి కూడా ఎత్తుకో. అవా అవా
ఫస్ట్ ఒక లైన్ నాటేసేద్దాం, ఒకేసారి ఎత్తుకుని పోతా వాడికే.
సరిపోతా, ఎత్తుకోరా. పోయి నాటేసి గబానా పోవాలా, నీళ్ళు దాహమేస్తా ఉంది నాకు. ఏమే
మళ్ళీ తీసుకెళ్తాను.
మర్చిపోయి వెళ్తున్నావా చెట్లు ఎత్తుకోకుండా? ఏంతబ్బా స్టైల్గా వెళ్తున్నాడా అనేసి అనుకుంటున్నా నేను.
పారత్వం చెక్కేదని పోతున్నా, ఇది కూడా తెచ్చుకోలేదు. ఇక్కడ చూడు పాము బస్సు వచ్చేసింది కైలు కడికి. ఓ ఏమేమో పాములు తిరుగుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి.
ఏం పాము ఇదే?
ఏం పాము వాళ్ళకి అడగదాం రా.
అదేమన్నా ఇక్కడ ఉంటుంది అడిగేదానికే. సరిపోతాయి అనుకుంటా నేను.
ఏంది
ఇవి ఈ వరుస పోయి వరుస ఒక వరుస మూడు వరుసలు నాలుగు వరుసలు ఏమో వస్తాయి అనుకుంటా.
అంతేనా? ఓకే చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఎక్కడ చూడలే. నేను ఇట్లా అనుకుంటున్నాను అనమాట. అంటే మామూలుగా మేము అన్నీ బోధు కట్టలేసి పెడతామన్నమాట చెట్లు. బోధు కట్టలేసి అట్లా పెడుతుంటాం అనమాట. ఇక్కడ బోధు కట్టలేసేకి ఇప్పుడు మా పరిస్థితి చెప్పాం కదా, ఒక నీళ్ళ దాహము వచ్చేసింది. అదంతా చూడండి ఎంత దువ్వానో, ఎంత దువ్వే కాడికి మాకు కొంచెం మా పని అయిపోయినది. కొద్దిగా నీళ్ళు తాగితే నీళ్ళు తాగేసి ఒక ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకోవాలి మేము, లేకపోతే అయిపోతాం. అందుకనేసి అది చేద్దాం అనుకుంటున్నానంటే ఒకసారి చూ చేసి చూపిస్తాను.
గీత గీసుకుంటా. ఇవన్నీ స్టార్ట్ చేద్దామా?
అంతే పో, ఒక దగ్గర నుంచే స్టార్ట్ చేయాలా.
గీత లైన్ కరెక్ట్గా వచ్చిందా? అంతేలే,
అంతే.
ఎందుకంటే నేను బోధ కరెక్ట్ కరెక్ట్గా ఎత్తుకోవాలని అనమాట. గీత గీసుకొని
<laughs>
ఇంట్లో దువ్వేస్తా. ఇప్పుడు
అప్పటికీ చూస్తున్నాడు ఎట్ట తాగుతాడు.
కాలువ ఈ విధంగా తీసుకున్నాను అనమాట. దీంట్లో ఎలా పెట్టాలనేసి అంటే చెట్టు పెట్టి తోసేయడమే. నేను పెట్టను, సంధి చేత సంధి చేత పెట్టిస్తాను చూడండి. అన్ని కష్టాలు పడి అనుభవం అనుభవం వస్తే కానీ మళ్ళీ మనం కరెక్ట్గా చేయలేమన్నమాట. ఒక చెప్పివ్వడానికి కూడా మాకెవరు అంటే ఇలా చేసుకుని అలా చేసుకుని చెప్పరనమాట.
మా ఇష్టం
చూస్తే యూట్యూబ్లో చూడాలి, లేదంటే మాకు వచ్చిన ఊహ ఊహకి ఐడియా ప్రకారం చేసేస్తున్నాం అనమాట.
చేయాల్సిన. <laughs>
అది విషయం.
ఒక్కొక్క చెట్టేనా?
ఒక్కొక్క చెట్టు పెట్టు,
ఇదో ఇంతే కదా.
ఆ విధంగా పెట్టు, అంతే అండి. అది ఎక్కువ అదం బాక వెయిట్ పడకూడదు చెట్టుకి, అంతే.
ఎంత డిస్టెన్స్ ఇంత దించుకుంటా చూడు.
ఒక అడుగు పెట్టలే,
ఇంతేనా? ఇంతేనా?
ఏ కొంచెం దూరం పెట్టు అక్క. అది ఆహా ఇక్కడ పెట్ట, అంత పెట్టు, అదే అనమాట.
అక్కడ
చూడండి, ఇంత చెట్టుకి చెట్టుకి గ్యాప్ ఇంత పెడతా ఉన్నాము. అంతే అండి. చెట్లు ఇక ఈ విధంగా మొత్తము ఈ విధంగా కాలువలా చెక్కుకొని ఇదంతా ఇదంతా కాలువలా చెక్కుకొని ఈ విధంగా పెట్టేస్తున్నాం అనమాట. వంగనారు అయితే ఇంక ఫుల్గా ఎంతవరకు చెక్కామో అంతవరకు అయితే నాటేసామండి. వంగనారు ఇంతవరకు సరిపోయింది. ఇంక మనకి నాటాల్సి ఉండేది మిరపనారు ఉన్నది, ఇంకా అది కూడా నాటేయాలన్నమాట. అంతే అండి. ఇంకైతే ఇది మొత్తం మేము పన్నెండున్నరకు వచ్చి ఇది మొత్తం నీట్గా చేసేకి చేసేటప్పటికి మూడున్నర అయితే టైం అయిపోయింది. ఇంకా సంధ్య కూడా ఇంటికి వెళ్ళాలంటుంది.
ఇంటికెళ్ళి ఇంకా పనులు ఉన్నాయి, వండాలి, సామాన్లు తోముకెళ్ళి, పాపకు నీళ్ళు కాసిపోయాలి, చాలా పని ఉంది ఇంటికాడ.
యాక్చువల్గా నేను ఒక్కడే వచ్చి ఉంటే అంత చేసుండలేను అనమాట. ఎంత దున్నా అసలు అంత చెక్కి గెడ్డేరిపిచ్చి అసలు ఇంత చేసుండలేము.
<laughs>
నేను ఒక్కడంటే చేసుండలేము, ఇద్దరం కలిసి చేసాం కాబట్టి. మళ్ళీ అంత చెక్కాలన్నమాట ఈ మిరప చెట్లకి పెట్టేదానికి అంత చెక్కాలి అంటే ఇప్పటికి నా వల్ల కాదు, నాకు ఇప్పుడే అయిపోయిందనమాట సీను.
మిరప చెట్లు పెట్టారు. <laughs>
ఇంకా నీళ్ళ దాహము చాలా దప్పిక ఇద్దరికి, వెళ్ళి నీళ్ళు తాగేసి కొంచెం అంటే రిలాక్స్ అయ్యేసి పనులు స్టార్ట్ చేసుకుంటా సంధ్య. నేను కూడా వెళ్ళేసి వేడి నీళ్ళు పెట్టుకొని ఇంకా స్నానం చేసుకొని ఇంక నేను పాపను పట్టుకున్నాను, తన పనులు చేసుకునేస్తాను అనమాట.
ఉమ్.
సో ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. సో ఇంతవరకు మన వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి. మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ వస్తాయి. ప్లస్ మేము ఇలా పొలం దగ్గర ఏం చేస్తున్నాం, ఏం ఏ ఏం పంట, అది ఏం చెట్లు పెడుతున్నాం, ఏం పండిస్తున్నాం అని మా చిన్న జీవితంలో ఏం జరిగాయి అన్నీ పంచుకుంటున్నాం అనమాట.
ఏం పండిస్తున్నాము.
సో అందరూ దయచేసి మాకు సపోర్ట్ చేయండి. మేము మా లైఫ్లో జరిగేటి మీతో షేర్ చేసుకుంటున్నాము. అంతే అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. <laughs> బాయ్.
<laughs>